హలో దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే మంచిగున్నాం. ఈరోజు సండే. ఈ సండే అయితే మేమైతే పిక్నిక్ ప్లాన్ చేసుకున్నాం. ఎక్కడికంటారా? సైతాన్ బ్రిడ్జ్ దగ్గరికి. అంటే మేమున్న లొకేషన్కి అయితే చాలా దగ్గరనే ఉంటుంది ఆ బ్రిడ్జ్.
సైతాన్ బ్రిడ్జ్ అనగానే నిజంగానే
దయ్యం ఉంటుందేమో, అందుకే దాన్ని సైతాన్ బ్రిడ్జ్ అంటారేమో అని అనుకున్నాను. బట్ కాదంట, దానికి ఒక చిన్న స్టోరీ ఉంది, నేను చెప్తానులేండి. వీడియో మొత్తం అయితే చూసేయండి. ఇంకా మేమైతే అక్కడికి స్పాట్కి అయితే రీచ్ అయిపోయాము.
రీచ్ అవ్వగానే మేము
ఒక మంచి ప్లేస్ చూసుకొని అక్కడ మేము తెచ్చుకున్న సామాన్లన్నీ ఇంకా పెట్టేసినాము. కానీ అక్కడ బాగా గాలి వస్తుండడంతో ఈ లొకేషన్ బాగాలేదు, ఇంకా వేరే చోటుకైతే వెళ్ళిపోయి అక్కడ కూర్చుందాం అనేసి డిసైడ్ అయిపోయాము.
అప్పుడు చాలా గాలి వీస్తుండే.
ఎలా అంటే నిజంగా మనం కూడా కొట్టుకుపోతామేమో అన్నంత గాలి అయితే వస్తుండే. సో ఇంకా ఇది సూట్ అవ్వట్లేదు అనేసి మేమైతే ముందుకైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా వచ్చాం కదా, ఎలాగ అయితే ఒక ఫొటోస్ అయితే తీసుకుందాం అనేసి అయితే తీసుకుంటున్నాము. ఆ అక్క చూసారా ఎంత మంచి హాయ్ చెప్తుందో. ఇక్కడ వీళ్ళైతే పిక్నిక్ మాలాగానే వచ్చారు. ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేసుకుంటున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు. ఇదండి అసలైన లొకేషన్ అంటే. ఇక్కడ ఉన్నంత బ్యూటిఫుల్ లొకేషన్ ఇంకెక్కడ మీకు కనిపించదేమో.
చుట్టూ కొండలు,
కొండల మధ్యలో నది ఇలా ఎంత బాగుంటుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఆ నదిలో ఉన్న రాళ్ళు కూడా వైట్ కలర్ లో చాలా చాలా బాగున్నాయండి.
ఆ నదికి అటు పక్కన ఉన్నదే
మెయిన్ రోడ్డు. ఆ రోడ్డు వైపు నుంచి వెళ్తున్నప్పుడు చాలా సార్లు నది చూసానే కానీ ఇంత దగ్గరగా అయితే ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. ఇది పిక్నిక్ స్పాట్. యాక్చువల్లీ సండే తప్ప ఇక్కడికి ఎవరు కూడా ఎక్కువ రారు. అంటే ఎక్కువ ఓన్లీ సండే మాత్రమే ఇక్కడ పిక్నిక్ జరుపుకుంటారు.
నార్మల్గానే ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది.
ట్వంటీ ఫోర్ అవర్స్ చలిగానే ఉంటుంది. ఇంకా నది దగ్గర ఉన్నాం కాబట్టి ఇంకెక్కువ చలి అనిపించింది. ఇతను తెలుగు వాళ్ళే, వీళ్ళు మన వాళ్ళే. అంటే వీళ్ళు కూడా మాతో పాటే వచ్చారు ఉంటాము.
మేమందరం కూడా ఒకే బ్లాక్లో
ఆ అన్న అయితే వాళ్ళు పోస్టింగ్ వెళ్ళిపోతున్నారు, అందుకే పిక్నిక్ ప్లాన్ చేసుకున్నాము. ఇంకా రాళ్ల మధ్యలో వీళ్ళకైతే పాపం నడవ రాలేదు. నాకైతే ఏమనిపించలేదు అంతలా భయం. సో ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసుకున్నాము ఆ రాళ్ల మధ్యలో.
ఫొటోస్ దిగేసి ఇంకా మేము తెచ్చుకున్న
ఐటమ్స్ అన్ని కూడా తినడం అయితే స్టార్ట్ చేసాము. అప్పుడే వేడివేడిగా ప్యాక్ చేసుకొని వచ్చాం కదా, చాలా బాగా అనిపించింది. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ముందు పకోడాతో స్టార్ట్ చేసాము, ఇంకా నూడిల్స్, ఇంకా చాలా ఐటమ్స్ చెప్పలేను.
సాంగ్స్ పెట్టుకోవడానికి ఇంకా స్పీకర్ కూడా తెచ్చుకున్నాము.
కూల్ డ్రింక్స్ కూడా అన్ని కూడా చాలా ఐటమ్స్ తెచ్చుకొని బాగా తినేసి బాగా ఎంజాయ్ చేసాం కూడా.
సాంగ్స్ పెట్టుకొని మంచిగా తింటుంటే ఎంత బాగా అనిపించింది.
అనిపించిందో ఏదో నిజంగానే ఇంటి దగ్గర ఉండి మన ఫ్యామిలీ వాళ్ళతో వెళ్తాం కదా బయటికి, అలానే అనిపించింది. ఇంకా మేమైతే రీల్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళినాము. ఎక్కడైతే ప్లేస్ బాగుంటుందో అక్కడ చూసుకుంటున్నా నేను, ఇక్కడ చేయగలుగుతామా అనేసి చూసుకొని అక్కడైతే డ్యాన్సెస్ అయితే చేసుకున్నాము. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లొకేషన్. నాకు తెలిసి నిజంగా ఇలాంటి లొకేషన్ కి మళ్ళీ ఇంకెప్పుడు రాలేం కావచ్చు, అంత బాగుంటుంది.
ఇక్కడ వాళ్ళ హైట్ చాలా తక్కువగా ఉంటారండి ఎందుకో.
వచ్చినప్పుడైతే చాలా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది ఇక్కడైతే. ఇక్కడ జంతువులు కూడా అంతే. ఈ మేకలను చూసారా? ఈ మేకలు చాలా తక్కువ హైట్ లో ఉంటాయి, కానీ వీటి ఏజ్ మాత్రం చాలా ఎక్కువనే. చూడ్డానికి అంతా ఏదో ముదిరిపోయిన మేకల్లాగా ఉంటాయి, కానీ వీటి ఏజ్ చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ హైట్ చాలా తక్కువగా ఉంటాయి. ఇంకా ఈ బుడ్డోడు ఉన్నాడు కదా, వీడైతే చాలా అల్లరుడు. వీడి లాంటి అల్లరి వాడిని నేను ప్రపంచంలో ఎక్కడ చూడలేను కావచ్చు, అంత అల్లరి చేస్తాడు. ఇంకా ఈ పాప మన తెలుగు పాపనే, వీడు యూపీ అనుకుంటా వీంది. చాలా అల్లరోడు, చాలా అల్లరి చేస్తాడు. ఇంకా ఇందులో రాళ్ళు వేయడము, అందులో ఆ నీళ్ళలో ఒకసారి పడిపోయాడు కూడా వాడు, చాలా భయం వేసింది అప్పుడు. ఇంకా మేమైతే ఇటు డ్యాన్సెస్ అయితే చేసేసుకొని ఇంకా వెళ్ళిపోవడానికి అయితే ప్యాక్ చేసుకున్నాము. ఫొటోస్ అయితే అందరం దిగేసాము. ఇంక ఇవన్నీ కూడా ప్యాక్ చేసేస్తున్నాము. ఏమేమి తెచ్చాము, చాలానే మిగిలిపోయాయి, బట్ అవన్నీ కూడా మేము నైట్కు యూజ్ చేసేసుకున్నాము, తినేసాము.
ఓకే అండి, ఇదండి మా వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అసలు సైతాన్ బ్రిడ్జ్ గురించి స్టోరీ ఏం చెప్పలేదు కదా. సైతాన్ బ్రిడ్జ్ అంటే ఏదో దయ్యం ఉంటుందని అదంతా ఏం లేదండి. వెహికల్స్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అదొక సైతాన్ లాగా, అంటే ఒక దయ్యం లాగా సౌండ్ ఇస్తుందంట. అందుకే దీన్ని సైతాన్ బ్రిడ్జ్ అనేసి అంటారు. ఇక్కడ సండే తప్ప ఇంకెప్పుడు కూడా పిక్నిక్ ఎక్కువ రారు. వచ్చిన మందు పార్టీ చేసుకునే మహానుభావులు తప్ప ఇంకెవరు రారు. అదే అండి మన సైతాన్ బ్రిడ్జ్. సో ఇదన్నమాట ఈ స్టోరీ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. మేమైతే మూవ్ అయిపోయినాము. చూసారా వెదర్ ఎంత కూల్గా ఉండిందో. Bye bye. Happy Sunday.